కొత్త విధానం తీసుకొచ్చిన తీసుకొచ్చిన ప్రభుత్వం. మనం చూసుకున్నట్లయితే మొదటిసారిగా ఏకంగా సినిమా థియేటర్లో ప్రత్యక్ష ప్రసారం వేసి ప్రజలతో డైరెక్ట్గా మాట్లాడిన డిప్యూటీ సీఎం. ప్రజా సమస్యల పరిష్కారానికి A P deputy C M Pawan Kalyan వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వెండితెరపై ప్రత్యక్ష ప్రసారం ద్వారా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం నుంచి ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలస గ్రామంలో మాట్లాడారు. మన ఊరు మన మాట వంతి పేరుతో చేపట్టిన ఈ కార్యక్రమాన్ని టెక్కల్లోని భవానీ థియేటర్లో నిర్వహించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ పనులపై అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యలపై వాటి పరిష్కారాన్ని సంబంధిత అధికారులు ఆదే అక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట, పరిష్కరించాలని చెప్పేసి ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా మొదటిసారి సో ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అయితే జరిగింది ఏపీలోని ప్రజలతో మాట మంతి. అవును, ప్రజలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మన ఊరు మన మా అంటే మాట మంతి అనమాట. మన ఊరు మాట మంతి అనే కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా రాష్ట్రంలో ఎక్కడున్న వారితో అన్నా కూడా డైరెక్ట్గా వీరు అక్కడ సెక్రటేరియట్ నుంచే, సచివాలయం నుంచి అయితే ఈ విధంగా అయితే మాట్లాడబోతున్నారు అన్నమాట. సమస్యల పరిష్కరించడం కోసం ఈ విధంగా కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది ఏపీలోని సమస్యల పరిష్కారానికి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.